బ్రహ్మ యజ్ఞం చేసిన పుణ్యభూమి ప్రయాగ. గంగా, యమున, సరస్వతీ నదుల కూడలి ప్రదేశం ప్రయాగ. ఈ నదుల సంగమాన్ని త్రివేణీ సంగమం అని అంటారు. ఈ సంగమంలో స్నానం చేయడం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. కాశీ తీర్థయాత్ర చేసినవారు ప్రయాగలో త్రివేణీ సంగమ స్నానం తప్పక ఆచరిస్తారు. ప్రయాగను అలహాబాద్ అని కూడా పిలుస్తారు. పౌరాణికంగానే కాక చారిత్రకంగా కూడా పేరు పొందిన మహిమాన్విత ప్రదేశమిది. ప్రళయం తరువాత జీవసృష్టి జరగడానికి ముందు ఇక్కడ బ్రహ్మ అనేక యాగాలు చేశాడు కనుక ఈ క్షేత్రానికి ప్రయాగ అనే పేరు వచ్చింది. ప్ర అంటే గొప్ప అని, యాగ అంటే యాగమని అర్థం నేపథ్యంలో ఈ ప్రాంతాన్ని ప్రయాగ అని పిలవడం జరుగుతోంది. ఈ ప్రదేశంలో భరద్వాజ మహర్షి ఆశ్రమం ఉంది. వనవాస కాలంలో సీతారామ లక్ష్మణులు ఈ ఆశ్రమాన్ని సందర్శించారని రామాయణం చెబుతోంది. అలాగే ఎప్పటికీ నాశనం కాకుండా కల్పాంతం వరకు నిలిచి ఉండే అక్షయ వటవృక్షం ఇక్కడే ఉంది. తంత్ర చూడామణి ప్రకారం యాభై ఒక్క శక్తిపీఠాల్లో ప్రయాగ ఒకటి. సతీదేవి చేతి వ్రేలు భూమ్మీద పడిన ఈ ప్రదేశంలో అమ్మవారిని లలితాదేవిగా కూడా పూజిస్తారు. మరో కథనం ప్రకారం ప్రయాగ అంటే నదీ సంగమ ప్రదేశం అని అర్థం. దీనిని త్రివేణీ సంగమ ప్రదేశం అని కూడా అంటారు. పవిత్ర నదులైన గంగా, యమున, సరస్వతీ నదులు ఇక్కడ సంగమిస్తాయి. కాబట్టే ఈ క్షేత్రాన్ని అతి పవిత్రమైన నగరంగా, సప్తమోక్షపురంగా పిలుస్తున్నారు. ఇంతటి మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో జరుగుతున్న గొప్ప వేడుకే మహాకుంభమేళా. కుంభ అనగా కుండ అని సంస్కృతంలో అర్థం చెబుతారు. దీనినే కలశం అని కూడా అంటారు. భారత భూగోళ శాస్త్రం ప్రకారం కుంభ అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళ అంటే కూటమి, కలయిక లేదా జాతరగా చెబుతారు. కుంభరాశిలో జరుగుతున్న వేడుక కనుక దీనిని కుంభమేళా అని పిలుస్తారు. కోట్లాది మంది భక్తులు గంగానది ఒడ్డుకు చేరుకుని చేసే అపురూపమైన వేడుకే కుంభమేళా.
సూర్యుడు, బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోనూ, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోనూ, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోనూ, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోనూ నిర్వహించడం జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ అంటే అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగలో మహాకుంభమేళా నిర్వహిస్తారు. ఎక్కడైతే ఈ మేళా నిర్వహించడం జరుగుతుందో అక్కడ నదీ జలాలతో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండుగ సందర్భంగా పాటించే అతి ముఖ్యమైన ఆచారం. ఇప్పటి వరకు అత్యధికంగా నాసిక్లో నిర్వహించిన కుంభమేళాకు డెబ్బై ఐదు మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, పేదలకు, సన్యాసులకు అన్నదానాలతో పాటు సనాతన ధర్మానికి సంబంధించి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఈ సందర్భంగా నిర్వహించడం జరుగుతోంది. కుంభమేళాను అత్యంత పవిత్రమైందిగా భావిస్తారు. లక్షల సంఖ్యలో సాధువులు, సన్యాసులు హాజరవడం ఈ మేళాకు ఒక ప్రత్యేకతను సంతరించి పెట్టింది. పురాతన సంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు కాషాయ వస్త్రధారులై ఒళ్లంతా విభూది రాసుకుని కనిపిస్తారు. నాగసాధువులని పిలువబడే కొందరు సాధువులు శీతాకాలంతో సహా అన్ని కాలాల్లోనూ దిగంబరులై కనిపిస్తారు. అతి అరుదుగా కనిపించే అలాంటి నాగసాధువులు ఈ మేళాలో అధిక సంఖ్యలో కనిపించడం విశేషం. అలాగే జనవరి రెండు వేల ఏడులో చివరగా ప్రయాగలో నలభై ఐదు రోజుల పాటు జరిగిన అర్ధ కుంభమేళాలో పదిహేడు మిలియన్లకు పైగా హిందువులు హాజరవగా, అన్నింటిలోకి పవిత్రంగా భావించే మకర సంక్రాంతి అయిన జనవరి పదిహేనున ఒక్కరోజే ఐదు మిలియన్లకు పైగా హాజరయ్యారని ఒక అంచనా. ఇక ఈసారి జరుగుతున్న మహాకుంభమేళాకు ఇప్పటికే జనవాహిని ఒక ప్రవాహంగా మారింది. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతున్న ఈ మహాకుంభమేళాకు మనమందరం కూడా వెళ్లి పుణ్యస్నానాలు ఆచరిద్దాం, జ్ఞానాన్ని పెంచుకుందాం.